అవని బస్ స్టాండ్లో నించొని బస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంతలో శ్రీకర్ అటువైపుగా వెళ్తూ వాళ్ళ వదినని చూసి ఒక్కసారిగా కారు ఆపుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని దగ్గరికి వెళ్ళి ఏంటి వదిన ఎందుకు ఇక్కడ నించున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని బస్సు ఆటో కోసమే వెయిట్ చేస్తున్నాను శ్రీకర్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నువ్వెందుకు వదిన ఇలా వెయిట్ చేయడం, రా నా కారులో నేను దింపుతాను అని చెప్పేసి అయితే అవనిని కారు ఎక్కించుకొని వెళ్తూ ఉంటాడు. ఇంతలో శ్రేయ శ్రీకర్ రెస్టారెంట్లో వెయిట్ చేస్తూ ఉంటుంది. ఏంటి శ్రీకర్ ఇంకా రాలేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో పల్లవి శ్రీ శ్రేయకు ఫోన్ చేసి ఏంటి కేక్ కటింగ్ అయిపోయిందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రేయ లేదు సిస్టర్ ఇంకా శ్రీకర్ రాలేదు, శ్రీకర్ వచ్చిన తర్వాత కేక్ కటింగ్ కదా, ఇంకా రాలేదు, వెయిట్ చేస్తున్నాను నేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి మాత్రం ఇంకేం వస్తాడు, వాళ్ళ వదిన్ని కారు ఎక్కించుకొని షికారులు కొడుతున్నాడు, ఇప్పుడు అప్పుడే రాడులే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రేయ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి సిస్టర్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. అవును నేను ఇప్పుడే నా కల్లారా నేను చూశాను, తన వదిన్ని కారు ఎక్కించుకొని తిప్పుతున్నాడు, ఇప్పుడు నీ దగ్గరికి ఏమొస్తాడులే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రేయ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి ఇక్కడికి వస్తానన్నాడు కదా, అదేంటి వాళ్ళ వదిన్ని ఎక్కించుకొని తిప్పడం ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి మాత్రం వాళ్ళ వదిన పక్కన ఉంటే ఎవరు ఎవరు గుర్తురారు, నీకు ఆ విషయం తెలుసుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రేయ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అవునా ఇప్పుడు నేను ఇక్కడ ఇంత వెయిట్ చేస్తుంటే అవని అక్కని ఎక్కించుకొని తిప్పుతున్నాడా, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం ఇంకేం చేస్తావులే, ఇంటికి వచ్చే, మీ ఆయన కూడా అక్కడికే వచ్చేస్తారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please.